కోడలైనా బిడ్డైనా ఆడపిల్ల అన్న ముచ్చట మర్చిపోకే. నువ్వు ఆడదానివన్న ముచ్చట మర్చిపోకు.
హలో, మంచిగా ఉన్నాంరా, మీరు మంచిగా ఉన్నారా? అవునా, ఎప్పుడురా మంచిగుర్రా పిల్ల తల్లి? ఏం చెప్తారు మరి? ఏంది కోడలు చెప్పేది? ఎప్పుడైనా గంతే, పిల్లల ముచ్చట తీస్తే కథం, పిల్లలద్దు గిల్లలద్దు.
సరే సరే తీ, ఏ టైంలో అవుతారు కానీ మరి రారు ఇక మరి.
అవుతారు. మోకం దాని మోకం మాత్రం తీరా.
అత్తమ్మ సరే.
ఎవరు చేసిర్రు ఫోన్? అక్క. దానం తింపమంటున్నావు అక్క, తింపి తింపి ఆస్తి వస్తుంది, పోరని పైసలన్నీ వస్తున్నాయి. దానికి ఆ పిల్లలు గారు మన గారు ఏం పిల్లలు అవుతారు, మత్తుగా పెడతాన్న పైసలు. ఏడంటే ఆడ చూపించుకొత్తన్నా, ఇటంటే ఇటు అటంటే అటు, ఉన్న పైసలన్నీ హాస్పిటల్లో పెడతాన్నా. మంత్రకాడ అంటే యంత్రకాడ అంటే ఇవి అంటే అవి అంటే మత్తు తెస్తాను, చూపిస్తున్నా. ఇక దానికేమవుతారు మందికి అందరికి పిల్లలు కాబట్టి నన్ను ఏడికి పోయినా ఏ ఫంక్షన్ పోయినా ఇంకా నీ కొడుకు పిల్లలు కాలేరా అని అడగబట్టిరి. అడిగితే నాకు ఎంతో బాధ అనిపించదు అక్క. ఏం చేయాలి, ఎక్కడ దాన్ని గొడ్డు దాన్ని తెచ్చుకున్నాడు, దానికి అవుతారో కారో పిల్లలు, ఇంకేం చూపించాలి? ఉన్న పైసలన్నీ దానికే పెట్టబడింది. నా కొడుకు సంపాదించినాయి, నేను సంపాదించినాయి, ఇంకెంతగానో చూపించాలి. దాని అవ్వకేమో సప్పు లేదు, సరి లేదు, అది చూపించుతూనే లేదు, దాన్ని పట్టించుకుంటూనే లేదు. ఏం చేయాలి?
సరే తీ, అన్ని చూసినాం కదా, ఈ ఒక్కటి చూద్దాము.
మరి నువ్వేమంటావు అని అంటున్నా.
ఏమనాలి ఏమన్నా దాని ఇష్టం, చూపించుకుంటే చూపించుకొని లేకుంటే లేదు. ఇక నా దగ్గర పైసలు లేవు, నేను పెట్టా, మస్తు పెట్టినా.
సరే అయితే ఏడోకే, నేను ఉంటున్నా. సరే ఉండు.
సరేరా.
తిట్టు కోడలు చూసుకోవడం తిట్టు.
ఏం చేయాలి, దాని గొడ్డు ముఖంలో మానవాడ, దానికి ఏం పిల్లలు అవుతారు ఇక? ఏం పిల్లలు గారు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాడో ఈ సనేసుడు. చెప్పి తినాడు, అమ్మ మాట విన్నా మంచిగా ఇంకేనా చూసుకో పిల్లలు, అస్సలు వినడు. ఈయనకైనా గొడ్డుదాన్ని చేసుకున్నాడు. ఏడు వేనే నాకు నల్ల మొక్కమూల కాబట్టి ఏం చేయాలి, దరిద్రంది అన్నది నా దాపురం పెట్టింది. నా తలరాతనే మంచిగా లేదు. ఆ దేవునికి ఏం పాపం చేసినామో ఏమో మేము. ఏం చేయాలి, ఎంతగానం చేసినా అని పైసలన్నీ హాస్పిటల్ పాలే కాబట్టి.
అత్తమ్మ మీరు ఎందుకు ఇట్లా చేస్తుర్రు? పొద్దుగాల నుంచి చూస్తున్నా, ఎవరో ఫోన్ చేసిర్రు, వాళ్ళకి మా పిల్లలు లేరనే చెప్తుర్రు. ఇప్పుడు ఎవరో ఫోన్ చేస్తే అట్లనే మాట్లాడుతుర్రు. ఇంట్లో మీరే ఇట్లా మాట్లాడితే బయట వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారు?
ఉన్నదే కదనే అన్నది, ఏమన్నా లేనిది అన్నానా? ఏం చేయాలి మరి? మంది పిల్లలు చూస్తే నాకు పానం కొట్టుకుంటుంది కదా. అంద ఏడి పోయినా నీ కోడలు పిల్లలు కాలేదా, నీ కొడుకు పుట్టలేదా ఇంకా అని అడుగుతురు. అప్పుడు ఏం చెప్పాలి నేను? నాకు అనిపించదా బాధ? ఏందత్తమ్మా అంటున్నావు?
అంత రెండేళ్ళే కదా అత్తమ్మ అయింది.
రెండేళ్ళంటే తక్కువ అనుకుంటున్నావా? ఇవరకు అయ్యేది పెళ్ళైన సంవత్సరానికే పిల్లలు ఉడుతురు, నీకే లేరు.
మేమేం తక్కువ చేసినాం చెప్పు? హాస్పిటల్లో పండి తిరగనే పడితే ముడులంటే ముడులాయి, దేవుళ్ళు అంటే దేవుళ్ళాయి, అన్నీ ఏరే పడితే.
అన్ని చేసినావు అన్ని చేసినావు, ఇక కాలేమో. ఏం లేదు, ఇంకొక సంవత్సరం చూస్తా నేను. సంవత్సరంలో కాలేదనుకో నీకు ఇడుపు కాగితం ఇస్తా, ఇంకో దాన్ని తెస్తా, అంతే. నీ ఎవరు ఏం చేస్తారో చేయరు, ఇక తెచ్చుడే.
ఈ ఏడాది రెండేళ్ళ కావాలంటే అది తెచ్చుకోనికి ఏమన్నా ఉద్యోగమా సద్యోగమా చెప్పు? తలరాతలు ఎట్లా రాసి ఉంటే అట్లా అవుతుంది కదా. కడుపులో సిచ్చు కలగంటమా? అమ్మదనం అంటే మీకు తెలియంది ఏముంది అత్తమ్మ, అనగానే అవుతారా?
చూసిన అందుకనే రెండేళ్ళు చూసిన, ఇక అవుతారో అగవుతారో అని ఉన్న పైసలన్నీ పెట్టినా. ఇంకేం పెట్టాలి? ఇంకెప్పుడు అవుతారు నీకు? నీతోటి పెళ్ళైన వాళ్ళకి ఇద్దరు పుట్టిర్రు. అయినా నిన్న అనేది కాదే, నీ అయ్యవని అనాలే. దాచిపెట్టి పెళ్లి చేసిర్రు, నా పిల్లని గొంతు కోసిర్రు. గిట్లా నేర్చుకుంటే నేను పెళ్ళి అయిపోదు. ఎక్కడికి వెళ్ళి కన్నారు నా దాపురానే చేసిర్రు. గిట్లా అని తెలియదు మాకు. ఎక్కడికి వెళ్ళి మోపైనవే మా గండానా నువ్వు, నా పిల్లగాని గండానా, నా గండానా?
అత్తమ్మ, నాకు చిన్నప్పటి నుంచి ఏ లోపం లేదు, అంత మంచిగానే ఉందును. మరి ఎందుకు ఇట్లా పిల్లలు అయితే లేరు మాకు తెలియదు అత్తమ్మ. మా అవ్వ మా బాపు కూడా అసలు ఎప్పుడు ఏ సమస్య ఉందని చెప్పలేరు. మేము ఏ డాక్టర్ దగ్గరకు పోలేదు, ఏది లేదు, ఏ గోళీ లేదు, ఏ మందు లేదు. అయినా ఎందుకు ఇట్లా అవుతుందో తెలియదు.
అదంతా కాదు, ఒకటే సంవత్సరం చూస్తా, తర్వాత నా కొడుకు వేరే పెళ్లి చేస్తా, నీకు విడాకులు ఇప్పిస్తా అంతే. ఏమైంది బిడ్డ?
అమ్మా
ఏమైంది? ఎందుకు ఎడతాను? ఏమైంది? కూసో కూసో కూసో. ఏమైంది? ఎందుకు ఎడతాను? ఏమన్నది? ఎవరేమన్నారు?
మా అత్తను నన్నే తిడుతుందమ్మా.
ఏ చేది ఎందుకు ఎందుకని తిడుతుంది? ఏడో ఏమైంది?
ఇంట్లో అన్ని పనులు నేనే చేస్తా, అయినా నన్నే తిడుతుంది.
ఎందుకు? అదేం చేస్తుంది గుర్రమోలే? అది చేసుకోదా?
అది కాదమ్మా, ఇంటికి ఎవ్వరు వచ్చినా కూడా నా చిన్న తీసి ఇష్టం వచ్చినట్టు తిడుతుందమ్మా.
ఎందుకు తిడుతుంది గుర్రమోలే? అన్ని పెడితే ఏం తక్కువ చేసినా? బంగారం పెడితే, బట్టలు పెడితే, బండి పెడితే ఏం తక్కువ చేసినా? ఒక్కొక్కటి ఉంది, ఏమైనా తెచ్చిందా? ఏమైనా పెట్టిరా ఎవరన్నా? ఎందుకు తిడుతుంది బిడ్డ? ఏడు
పెట్టుబోతల గురించి కాదమ్మా, అది మరి నాకు నాకు పిల్లలు పుట్టరని తిడుతుందమ్మా.
దానికి ఏంటంటే పిల్లల గురించి అల్లుడు నువ్వు మంచిగా ఉండాలిగా, దున్నపోతాలే, దానికి ఎందుకే పిల్లల గురించి?
అమ్మా నీ అల్లుంటే నాకేం లేదు, మేము మంచిగానే కలిసి ఉంటున్నాం.
ఏడకు
ఆయన కూడా ఇప్పుడు ఏమద్దంటాడు, కానీ మా అత్తనే మొన్న మా చుట్టాలది ఒక దావత్ అయితే పోయినాం ఇరువెక్క తినమని, ఆడ కూడా అందరు ముంగట నన్ను తిట్టిందమ్మా. ఇది పెద్ద గొడ్రాలు, దీనికి పిల్లలే గారు, అది నోటికి వచ్చినట్టు మాట్లాడిందమ్మా.
ఆయన పిల్లల గురించి దానికి ఏందట? ఇలా కూడా రేపు అవుతారు.
అబ్బా అమ్మ ఏం చెప్పినవే, బిడ్డ కనంగానే ఇవాళ కాకపోతే రేపు అవుతారు, దానికేముందంటావు. మరి నీ కోడళ్ళు ఎందుకే ఇంత చిత్రహింస పెడుతున్నావు? అదేం తప్పు చేసిందే? పిల్లలు ఇవాళ కాకపోతే రేపు పుడతారని నీ కోడలు ముచ్చట్ల నీకు యాదకత్తలేదా? అది నీ కోడలుగా రావడం నీ అదృష్టం అమ్మ. అది చదువుకున్న చదువుకు పెద్ద ఉద్యోగం చేసి మన అందరినీ కూర్చోబెట్టి సాత్తదే. కానీ తమ్ముడు ఒక మాట అన్నాడు, నాకు మా అమ్మకు నువ్వు మంచిగా చూసుకుంటే చాలు, మా అమ్మకి ఎట్లా నచ్చితే అట్లనే ఉండను. ఆ ఒక్క మాటకు అది కట్టుబడ్డదే. ఒక పిల్లలు కాదన్న ఒక్క కారణం చేత దాన్ని అనుడు ఎంత మటుకు న్యాయమే? నీ బిడ్డకైతేనేమో నా అత్తని ఇష్టం వచ్చినట్టు తిట్టిపోతున్నావు, మరి నా అత్త స్థానంలో నువ్వున్నావని ఎందుకు మర్చిపోతున్నావు?
ఛీ, నువ్వనే కాదమ్మా, ఈ అత్త స్థానంలో ఉండే ప్రతి ఒక్కరు అంతే. నేను కూడా అమ్మనే, నేను కూడా ఆడపిల్లనే అని ఎందుకు మర్చిపోతారమ్మా మీరు? పిల్లలు పుట్టకపోవడం అదేమన్నా దాని తప్ప? అదేమన్నా వద్దనుకుంటుందా? ఇప్పటి జనరేషన్లో నాకు పిల్లలు పుడితే నా అందం కరిగిపోతా అనుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ అది మా అత్త పిల్లలు పిల్లలు అంటుందని చెప్పి అది సావనికి కూడా సిద్ధమైందే. నీకెందుకు అర్థమైతలేదే దాని మంచి మనసు? అది మంచిది కాబట్టి నేను ఇంకా నా అవ్వగారింటికి స్వతంత్రంగా రాగలుగుతున్నా, పోగలుగుతున్నా. ఇంకోతైతే ఎప్పుడో పాపేదే నన్ను అవ్వగారికి. ఇంకెప్పుడు తెలుసుకుంటావమ్మా నువ్వు? ఇప్పటికన్నా మారమ్మా. బిడ్డ అయితే ఒకటి, కోడలు అయితే ఒకటి అనకు. నువ్వు కూడా ఒకప్పుడు కోడలివే కదా, నువ్వు ఆ తల్లికి బిడ్డవే కదా, ఎందుకు మర్చిపోతారే? నీకు దండం పెడతా అమ్మా, కోడలైనా బిడ్డ అయినా ఆడపిల్ల అన్న ముచ్చట మర్చిపోకే. నువ్వు ఆడదానివైనా ముచ్చట మర్చిపోకు.
ఏడవక బిడ్డ, నీ గురించి తప్పు తెలుసుకున్నానే.
అమ్మా,
ఏడవక బిడ్డ, నీ బతికే ఆగమైపోయినే.
అయ్యో అమ్మా, ఆ దేవుడు మనల్ని కరుణించిండే. అసలు నేను ఆ శుభవార్త చెప్దామనే వచ్చిన పిల్ల. అమ్మా, నాకు ఇప్పుడు మూడో నెల అమ్మ.
అవునా?
నేను ఆ శుభవార్త చెప్దామని వచ్చిన, కానీ వచ్చేసరికి నువ్వు వదినని అంటుంటే తట్టుకోలేకపోయినా. అందుకే ఇదంతా డ్రామా చేసినమ్మా. నువ్వు మారినావు, నాకు అదే చాలు.
ఏదో రోజు నా కోడలు కూడా భగవంతుడు ఇస్తాడేమో ఫలము.
ఇగో మరదల పిల్ల, రెడీ ఉండు మరి, అల్లుడు వస్తుండు.